నాయన, లోకములో అనేక మంది లోకములో బ్రతుకుతున్నారు. నా తండ్రి, వాళ్ళందరూ కావాలి కోరుకుంటున్నారు. కొంతమంది వాటి గురించి వాటికి ఏమీ తెలియదు. నా ప్రభువా, కొంతమంది తెలిసిను లేఖనములు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జీవితం కొనసాగిస్తున్నారు. మరి నీ బిడ్డలైనటువంటి వారు ప్రభువా, ప్రతి ఈ దినము ప్రతి దినము నీ యొక్క తెలుసుకుంటున్నారు. మా ప్రభువా, నీవు ఎంత దేవుడు నాయనా, సైన్యములకు అధిపతి యెహోవా, నా దేవా, నా ప్రభువా, మరి నా తండ్రి నీవు కావాలి ప్రభువా. పరిశుద్ధాత్మను మాతో మాట్లాడాలి, నువ్వు మాకు తెలియచేయము యేసయ్యా. నా తండ్రి, మేమంతా నీ యొక్క అవును తండ్రి, ఎక్కడ కొంచెము కూడా సాతాను సంబంధము లేకుండా వాటిని పారద్రోలుము. నువ్వు మాతో ఉండము నాయన. ప్రభు నాయన, నీ వాక్యము నీవు మాట్లాడు, నాకు మాట్లాడటకు రాదు. ఏం మాట్లాడాలో నాకు నేను చెప్పలేను. నీవే మాట్లాడుకొని మాట్లాడము ప్రభువా. ఈ ప్రజలు నీ ప్రజలు, వాళ్ళంతా నా ప్రభువా శరీర సంబంధమైనటువంటి వారుగా ఉండటం లేదు, ఆత్మ సంబంధమైన వారుగా నీ సన్నిధానానికి చేరుతున్నారు.
కనుక ప్రతి వారు ఆత్మ సంబంధమైన వారుగా మార్చుము. ప్రభా, ఈ లోకములో జీవించినటువంటి వారు లోకములోని అనేక విషయాలు వచ్చి మీద పడుతూనే ఉంటాయి. కానీ నువ్వు సహాయము చేయగల దేవుడు నాయనా, నీవు మాత్రమే, మా వల్ల కాదు నాయన.
తెస్తాడు తాగు మజ్జిగ తాగు తాగిద్దాం ఆమెకి. నిన్న మజ్జిగ తాగిపిస్తాను నా చేత.
తండ్రి, మా ప్రభువా, నీవే మాట్లాడు నా తండ్రి, నా తండ్రి, నా ప్రభువా, నీ కృప కనికరములు కోసమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామ ప్రార్థన చేయుచున్నాను.
ఆమేన్.
అమ్మా, అందరూ బాగున్నారా?
దేవుని కృపలో ఉన్నాం.
దేవుని కృపలో బాగున్నాం బ్రదర్.
అందరూ మాట్లాడితే అది బాగుంటదమ్మా. నేను ఆసక్తితో
దేవుని కృపలో అందరం బాగున్నాం.
అందరం బాగున్నాం.
నేను ఆసక్తి కలిగి మిమ్మల్ని అడుగుతున్నాను కదా. ఇక అది కూడా చెప్పలేకపోతే ఎట్లాగా? చెప్పగలము, మీరు చెప్పగలరు. ఆమేన్.
ఆమేన్.
ఇక ఇప్పుడు మీరు వాక్యాన్ని పరిశీలిస్తున్నాము. మనం ఏం చూస్తున్నామంటే నీతి సువార్త అందరూ వింటున్నారు. ఏమిటి?
నీతి సువార్త.
7 సువార్తల గురించి గతంలో మనం చెలుచుకున్నాం.
చెప్పుకున్నాం.
కానీ కొత్త వాళ్ళు చాలా మంది వచ్చి ఉన్నారు, తెలుసుకోవాలి ఇది. కనుక మొట్టమొదటి క్రమం ప్రకారం నేను చెప్పటం లేదు. తర్వాత లాస్ట్లో అవి మనము లాస్ట్ కనిపెడతాం. 1 2 3 4 5 ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని మనము తీసుకుంటాము. ఇప్పుడు నీతి సువార్త అనే దాని గురించి మనము
మాట్లాడుకున్నాము.
కాబట్టి ఇప్పుడు మొట్టమొదట ఏం చేస్తున్నాం? తండ్రి అయిన
దేవుడు
ఎవరు?
స్వరూపుడు.
నీతి స్వరూపుడు.
నీతివంతుడు ఎవరు? తండ్రి అయిన
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన ప్రభు, పరిశుద్ధాత్ముడు.
కుమారుడు,
నీతిమంతుడు.
తర్వాత పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్ముడు.
నీతిమంతుడు.
ఈ ముగ్గురు కూడా నీతికి సంబంధించిన వారు, నీతి పరులు. కానీ ఎవరు పాత నిబంధన భక్తులు ఎవరు కూడా నీతివంతులు
నీతిమంతులుగా లేరు.
ఎవరు లేరు అని చెప్పారు. కాబట్టి నీతివంతులు లేరు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి పరిశుద్ధ
కుమార్.
కుమారుడు, పరిశుద్ధాత్ముడు.
ఒకటి. తర్వాత ఒక మనుష్యుడు అవిధేయత కలిగినాడు.
మనిషి అవిధేయత వల్ల అందరూ పాపం,
అవిధేయత వల్ల పాపం లోకంలోకి వచ్చి
ఎవరు?
ఆదాం.
అందరూ
ఆదాం
ఆదాం.
అక్కడ నుంచి మనుషులు అందరూ
పాపము చేసి దేవుని మహిమను పొందుకోలేరు.
పాపము చేసి ఉన్నారు.
పాపము చేసి ఉన్నారు. అట్లానే
ఒకని విధేయత వల్ల.
ఒక్కరిని విధేయత వలన
కానీ అప్పుడు ఏం జరిగింది? దేవుడు ఏం చేశాడంటే క్రీస్తును ఈ లోకంలోనికి పంపించున్నాడు.
పంపించి
పంపాడు కుమారుడు.
అంటే విధేయత మనుషులకి తెలియదు. ఏదొక అవిధేయత అయినా సరే వాళ్ళు అట్లా కొనసాగుతూ పోతున్నారు. యాక్చువల్గా దేవుడు సర్వశక్తి గల దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు,
హల్లెలూయా.
ఇశ్రాయేలీయులకు
దేవుడు
ధర్మశాస్త్రము అంతా కూడా రాసి రాయిచి వాళ్ళకి నీతివంతులు అవుతారేమో అని ఉద్దేశంతో వాళ్ళు తయారు చేసి పెట్టాడు. కానీ ప్రయోజనము
లేదు.
లేదు.
లేదు. వాళ్ళు నీతివంతులుగా ఉండలేకపోయారు. కాబట్టి ఇక లాభం లేదు, వీళ్ళు నేను నా కుమారుణ్ణి లోకంలోనికి పంపిద్దాము అనుకున్నాడు. అప్పుడు ఆయన కుమారుడు శ్రీ యేసుక్రీస్తు ప్రభువు ఆయన
లోకంలో
ఈ లోకం
లోకం
లోకమున
విధేయత అనేటువంటిది కలిగినటువంటి వాడుగా ఆయన ఈ లోకంలోకి వచ్చినాడు.
వచ్చాడు.
ఆమేన్.
ఆమేన్.
ఫ్రమ్ the beginning కూడా ఎవడు ప్రేరేపించే వాడు
వాయుమండలాధిపతి.
అపవాది.
మండలాధిపతి అనేటువంటి వాడు ఏం చేస్తాడు?
వాయుమండలాధిపతి అవిధేయతను ప్రేరేపించే వాయుమండలం.
అంటే ఒక మనుషుడు దగ్గర నుంచి
మొత్తం
అందరూ పాపులైపోయారు, అనేకులు పాపులుగా ఎలాగ చేరారు.
యేసుక్రీస్తు వచ్చేంత వరకు కూడా, ఈవెన్ ఇప్పుడు కూడా, అప్పుడే కాదు, ఇప్పుడు కూడా వాడు ఏం చేస్తున్నాడు?
అవిధేయతను ప్రేరేపిస్తున్నారు,
ప్రేరేపిస్తుంది.
అనేక రకాలుగా ప్రేరేపం చేస్తున్నాడు.
ప్రేరేపిస్తుంది.
అలాంటి పరిస్థితుల్లో మనము యాక్చువల్గా ఇశ్రాయేలు జనాంగము, మనము అన్యులుగా ఉన్నటువంటి మనము, వాళ్ళు ఏం చేశారు? మనం దేవుడు యేసుక్రీస్తు ప్రభువు గత కాలంలో
ఇశ్రాయేలు
చూసి చూడండి,
అన్యులకి రక్షణ కలుగ చేయలేదు,
సువార్త చెప్పలేదు,
ఇంతకుముందు లేదు.
లేదు.
రక్షణ లేదు.
కానీ దయగలిగిన దేవుడు అంటే ఇశ్రాయేలును బాగా ప్రేమించాడు, ఎన్నో కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు, అనేకమైన చేసేటప్పటికీ వాళ్ళు అవిధేయతగా ఉన్నారు. కనుక ఇక అన్యజనులైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళదామని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో అడుగుపెట్టారు. ఆమేన్.
ఆ,
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
అన్యజనులకు సున్నతి లేదు మనకి, ఏమి లోకములో ఏమి లేదు మనకి, తెలీదు.
అవును,
తెలియదు.
అలాంటి మనకి అన్యజనులున్న మనకి సువార్త
సున్నతి.
సువార్త.
ద్వారా వాళ్ళ యేసయ్య దగ్గరికి తీసుకొచ్చుకున్నాడు. ఇంకా అనేకమైన అద్భుత కార్యములు జరిపించి వాళ్ళందరినీ తీసుకొని వచ్చుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా తర్వాత ఇశ్రాయేలైనటువంటి వారు వాళ్ళని, వాళ్ళు ఫ్రమ్ the beginning వాళ్ళు అబ్రహాము మొదలుకొని సున్నతి కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నారు.
హల్లెలూయా.
ఆ,
నిబంధనలో ఉన్నారు, దేవుని
కాబట్టి వాళ్ళకి సున్నతి అనేటువంటిది చెప్పబడింది. కానీ ఆత్మ సంబంధమైనటువంటి సున్నతి అనేటువంటి విషయము ఆ
అన్యజనులకు
లేదు.
ప్రజలు గ్రహించలేని
లేదు.
స్థితిలో ఉన్నారు.
వాళ్ళు అనుకున్నారు సున్నతి చేసుకుంటే సరిపోద్ది, మేము నీతివంతులము, మేము నీతివంతులమయ్యాము అని చెప్పుకుంటున్నారు. కానీ దేవుడు ఆత్మ సంబంధమైనటువంటి సున్నతి, హృదయ సంబంధమైన
సున్నతి.
సున్నతి.
సున్నతి కలిగినటువంటి వారుగా ఉండాలి అని తండ్రి కోరుకున్నాడు.
ఆమేన్.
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 హల్లెలూయా.
కానీ ఇటు అన్యజనులు కానీ, అంటే సున్నతి లేనటువంటి వారు కానీ, తర్వాత
సున్నతి కలవారు కానీ
ఇశ్రాయేలు జనాంగము ఉన్న వాళ్ళును, వీళ్ళు వాళ్ళు కలిసి, వీళ్ళేమో సున్నతి ద్వారా, వాళ్ళేమో
వాళ్ళ సున్నతి మూలముగా
మూలముగా
నీతిమంతులుగా తీర్చబడ్డారు.
వాళ్ళు ఏమవుతున్నారు? నీతి మంతులు అవుతూ ఉన్నారు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు దాకా గ్రహించారా?
హల్లెలూయా.
గ్రహించాము.
గ్రహించాం.
ఆమేన్. కాబట్టి ఇప్పుడు విశ్వాస మొత్తం కూడా నీతిమంతులయ్యాము. ఆమేన్.
విశ్వాసము మూలంగాను ఇశ్రాయేలీయులు విశ్వాసము ద్వారా అన్యజనులు నీతిమంతులుగా తీర్చబడ్డాము.
ఇప్పుడు ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక రోమీయులు 9వ అధ్యాయము 4, 5 వచనాలు మనం చదువుకుందాం.
రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 4వ వచనం నుంచి. వీరు ఇశ్రాయేలీయులు స్వీకృత ఇశ్రాయేలు
వీరమ్మ స్లోగా చదువు, స్లోగా చదువు. వీరు ఎవరు?
ఇశ్రాయేలీ.
ఇంతకుముందు సున్నతి కలిగినటువంటి వారు కదా.
అవును.
వాళ్ళు సున్నతి కలిగినటువంటి వారు. వాళ్ళు వీరు ఇశ్రాయేలు
స్వీకృత పుత్రత్వమును స్వీకృత పుత్రత్వమును మహిమయు
పుత్రత్వమును
మహిమను
మహిమను
నిబంధనలను
నిబంధనలను
ధర్మశాస్త్ర ప్రధానమును
ధర్మ ఏమా ధర్మశాస్త్ర ప్రధానము
ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను
ఆదులను
వాగ్దానములను వీరివి. పితరులు వీరివారు.
వీరి పితరులు వీరి వారు.
శరీరమును బట్టి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
ఆమేన్.
ఆమేన్.
ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి
ఈయన సర్వాధికారి అయిన దేవుడైయుండి
నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము స్తోత్రార్హుడై.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి ఇంకా ఇంకా ప్రవక్తలు వీళ్ళ వారు. ఎవరు వాళ్ళు? ప్రవక్తలు వాళ్ళ వాళ్ళు.
పితరులు పితరులు ప్రవక్తలు అంత వాళ్ళు.
అన్నీ కూడా వాళ్ళకే ఇచ్చాడు. ఆమేన్.
ఆమేన్.
అమ్మా అన్ని కూడా
వారు ఇశ్రాయేలీయులకే ఉన్నాయి.
ఇశ్రాయేలుకే ఇచ్చాడు. ఆమేన్.
ఆమేన్.
ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీరు విశ్వాసము మూలముగా
వారు విశ్వాస మూలముగా మనము ద్వారా
రండి, నీతిమంతులుగా రండి అన్నాడు. మనకేమో ఏమీ లేదు. కాబట్టి మీరు ఊరకనే రండి,
విశ్వాసం ద్వారా
ఉచితముగా మీరు పొందుకునేదరు రండి అని చెప్పిచ్చాడు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే 11వ రోమా మీరేమి చదువుతారు? 13వ వచనం నుంచి 24 దాకా చిన్నగా చదవాలి. టైము ఉందే సరే, లేకపోతే ఇంకొకసారి చదువుకుందాం.
రేపు చదువుకోవచ్చు. 11వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రికలో 13 నుంచి చదువుతున్నాను. అన్యజనులకు మీతో నేను మాటలాడుచున్నాను.
ఎవరితోటండి?
అన్ని
అన్యజనులతో
అన్యజనులతో
మనతోటి మాట్లాడుతున్నాడు. కాబట్టి మనమంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉందా?
ఉంది.
ఉంది.
ఉంది, ఉందండి.
ఉంది.
మనము ఇశ్రాయేలీయులు ఇట్లా ఉన్నారు, మనం ఇట్లా ఉన్నాము అని మనము చదువుకున్నాం.
అవును.
ఇక అన్యజనులైనటువంటి మనము తెలుసుకోవలసిన విషయము గురించి చెప్పబడింది. కాబట్టి బైబిల్లో మొత్తం కూడా ఇశ్రాయేలు గురించి రాయబడింది, అన్ని కూడా అట్లా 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 రాయబడింది. అట్లానే మన గురించి కూడా
రాయబడింది.
రాయబడింది. ఆమేన్.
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 హల్లెలూయా.
మీరు
ఆమేన్.
అన్యజనులు అయినా మీతో నేను మాట్లాడుతున్నాను.
మీతో నేను మాట్లాడుచున్నాను.
నీతో కూడా మాట్లాడుతున్నాడా లేదా?
మాట్లాడు
మాట్లాడుతున్నా.
ఆయన మాట్లాడలేను, మేల్కొని కూర్చోండి. లేకపోతే ఓ అన్యజనులైనటువంటి వాళ్ళతో మాట్లాడుతున్నాడే, నాతో కూడా మాట్లాడుతున్నాడు, నేను కూడా తెలుసుకుందాను అని అనుకోవచ్చు. తప్పేం లేదు కదా?
లేదు.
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 ఆమేన్. మరలా అన్యజనులకు మీతో నేను మాటలాడుచున్నాను.
నేను
నేను ఎందుకు నేను చెప్పాలంటే కారణమేంది అంటే నేను
నేను అన్యజనులకు అపోస్తలుడనై ఉన్నాను.
చెప్పాలని బాధ్యత నాకుంది. ఎందుకుంది? నేను అపోస్తులని.
అపోస్తలుడనై ఉన్నాను.
కాబట్టి నేను చెప్పిన మాట మీరు ఖచ్చితంగా వినాల్సిందే.
ఆమేన్.
అవునా కదా?
అవును.
అవును.
అవునండి.
ఆ! కాబట్టి నేను అన్యజనులకు అపోస్తులనైనాను కనుక.
ఏ విధముగానైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను
హ్మ్. ఆ! హ్మ్. కొందరినైనా
రక్షింపవలెనని నా పరిచర్యను ఘనపరచుచున్నాను.
ఆ! ఆమేన్.
ఆమేన్.
ఏమంటున్నాడు? కనీసం కొద్దిమందన్నా మారుతారా అని.
రక్త సంబంధులు ఇశ్రాయేలు.
రక్త సంబంధులు ఎంతో అసలు
కొందరినైనా రక్షింపాలని
ఎంత ప్రేమ కలిగినటువంటి వాడుగా, అయ్యో! నా ప్రజలు, నా వాళ్ళు, నా రక్త సంబంధులు, వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు. వాళ్ళకి చెప్పాలి అని చెప్తున్నాడు. వాళ్ళు మామూలుగానే ఎవరు చెప్పినా, ఏం చెప్పినా వినేవాళ్ళు కారు.
కాదు.
వాళ్ళు వినరు. అయినా కూడా అన్యజనులోళ్ళ గురించి చెప్తూ మీరిలా ఉండాలి. ఇట్లా, ఇట్లా మీరయ్యారు అని చెప్పి అప్పుడు వాళ్ళకి రోషం వచ్చింది.
తన రక్త సంబంధుల కొరకు
వాళ్ళకి రోషం వచ్చింది.
రోషం ఉంది.
వాళ్ళన్న విశ్వాసం కలిగినోళ్ళు ఒక్కరన్నా రావా? ఒక్కరు కాదు, ఇద్దరు, ముగ్గురు ఎంతమంది కదా!
కొందరినైనా కొందరినైనా
ఎంతమందైనా రావచ్చును కదా! కాబట్టి వాళ్ళు రక్షింప కొందరినైనను ఏం కావాలి?
రక్షింపవలనని రక్షణ పొందాలని.
ఆమేన్. ఏమి ఎవరమ్మా ఏమి రావాలి?
కొందరు
నైనను రక్షించాలని తన పరిచర్యను
రక్షణ, రక్షణ. కొందరికైనను రక్షింపవలెనని
వలనని
పరిచయను.
ఘనపరచు.
కనపరుచుచున్నాను.
ఏం కావాలంట? వారికి రక్షణ.
రక్షణ రావాలని
కావాలి.
రక్షణ
తన రక్త సంబంధం.
కాబట్టి పాత నిబంధన గాని, కొత్త నిబంధనలో గాని ఆయన విశ్వాసము కలగలేదనుకో, ఆయనందు విశ్వాసము లేకపోతే వాళ్ళ రక్షణ
లేదు.
లేదు.
ఉండదు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి రక్షణ లేనివాడు మనకి చెప్పేదేంది? మనం వినేదేంది? చెప్పండి.
అవును.
మీరంటారా?
వినరు.
ఆమేన్. హల్లెలూయా.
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 రక్షణ పొందినటువంటి వాడు ఎవరైనా ఒకటే, వాళ్ళు మనకు కావాలి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 టైం అయిపోయింది. దాని గురించి తర్వాత ప్రభు కృప అయితే చెప్పవచ్చు.
హల్లెలూయా.
ప్రార్థన చేయమ్మా, ఎందుకంటే టైం లేదు కదా.
ప్రార్థన చేయండి బ్రదర్.
ఈరోజు సోమవారం.
మహోన్నతుడైన మా ప్రియ ప్రభు, మీ పాదాలకు వందనాలయ్యా. కృపా ప్రేమ వాత్సల్యత గల దేవ, మీకు స్తోత్రములు. మీరు ఎంతో వాత్సల్యత గల దేవుడు నాయన. ఏ ఒక్కరూ నశించకూడదని, అన్యజనులు నాశనానికి వెళ్లకుండా కాపాడుకుంటూ నీవే నీ ప్రియ కుమారుని రక్షకుడుగా ఈ లోకానికి పంపించి అయ్యా మా అందరికీ కూడా నీ సువార్తను వినిపించడానికి ప్రభా నీ కుమారుడైనటువంటి పౌలును పరిచారకుడుగా అపోస్తలుగా నిర్ణయించావు. ఇశ్రాయేలు జనాంగానికైతే సమస్తము ఉన్నాయి కానీ ప్రభా ఇశ్రాయేలు అన్యజనులకైనా మాకు ఏమీ లేకపోయినప్పటికీ మేము విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడినట్లుగా తండ్రి మీ కృపను మా ఎడల విడుదల చేసినందుకు వందనాలు. దేవాది దేవుడవునైనా నీ ప్రేమను బట్టి, నీ కనికరాన్ని బట్టి, నీ కృపను బట్టి వేలాది కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము. దేవా నా తండ్రినైనా ఈ రక్షణ అనేక మంది కలగాలని పౌలు కూడా తండ్రి తన రక్త సముద్రం కలగాలని ఆశపడుతున్నాడు. అయినప్పటికీ నా ప్రభ నీ చిత్త ప్రకారంగానే నువ్వు ఎవరికి ఏది అనుగ్రహించావో అది పొందుకున్నలాగున మీరు కృప విడుదల చేసినందుకు స్తోత్రాలు. అన్యజనులకు ఇచ్చిన మహాకృప కొరకే వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. వాక్యం ప్రకటించిన దాసుని మీ కృపలను తండ్రి భద్రపరచండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, సంపూర్ణమైన స్వస్థతను దయచేసి మీరే మహిమ పొందుకోండి. అయ్యా తిరిగి ప్రభా మరొక సహోదరుడు వాక్య పరిచర్య చేయించుండగా నీ దాసుని కూడా మీ ఆత్మతో అభిషేకించి అయ్యా వినుచున్న మమ్మల్ని కూడా తండ్రి మీ ఆత్మ నడిపింపులోనికి నడిపించి వాక్యమును విని శ్రద్ధగా గ్రహించి దాన్ని పొందుకుని ప్రభు దానిలో జీవించుటకు సహాయం చేయమని వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.